ఐపీఎల్ ద్వారా బీభత్సమైన క్రేజ్ తెచ్చుకుని టీమిండియాలోకి వచ్చిన ప్లేయర్లలో rinku singh ఒకడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై మూడు సీజన్లో యష్ దయాల్ బౌలింగ్లో ఒకే ఓవర్లో ఐదు సిక్సర్లు బాది మ్యాచ్ని ముగించాడు rinku singh. ఈ పర్ఫార్మెన్స్ కారణంగానే రింకు సింగ్ను పదమూడు కోట్లకు రిటైన్ చేసుకుంది కోల్కతా నైట్ రైడర్స్. కడు పేదరికం నుంచి వచ్చి స్టార్ ప్లేయర్గా మారిన rinku singh తనకు వచ్చిన డబ్బుతో సొంత ఊరిలో ఓ స్కూల్ కూడా కట్టించాడు. rinku singh ఓ ఎంపీతో ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నట్లుగా సోషల్ మీడియా సమాచారం. Rinku Singh Samajwadi party M P Priya Saroj త్వరలోనే ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నారని సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం జరుగుతోంది. అయితే ఇటు రింకు కానీ అటు ప్రియా సరోజ్ కానీ ఈ ఎంగేజ్మెంట్ విషయాన్ని అధికారికంగా ధృవీకరించలేదు. అయితే ఇద్దరు త్వరలో ఎంగేజ్మెంట్ చేసుకుని ఈ ఏడాది పెళ్లి కూడా చేసుకోబోతున్నారని సోషల్ మీడియా సమాచారం. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో గెలిచిన ప్రియా సరోజ్ అతి పిన్న వయసులో లోక్సభలో అడుగుపెట్టిన ఎంపీల్లో ఒకరు. మూడుసార్లు ఎంపీగా చేసి ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఎమ్మెల్యేగా ఉన్న తుఫానీ సరోజ్ కూతురు ప్రియా సరోజ్. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నవంబర్ ఇరవై మూడున వారణాసిలో జన్మించిన ప్రియా సరోజ్ న్యూఢిల్లీలోని ఎయిర్ ఫోర్స్ గోల్డెన్ జూబ్లీ ఇన్స్టిట్యూట్లో చదువుకుంది. ఢిల్లీ యూనివర్సిటీలో బీఏ డిగ్రీ పూర్తి చేసిన ప్రియా సరోజ్ నోయిడాలో ఎల్ఎల్బి పట్టా పుచ్చుకుంది. మచిలీ షాహర్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసిన ప్రియా సరోజ్ తన ప్రత్యర్థిపై ముప్పై ఐదు వేల ఎనిమిది వందల యాభై ఓట్ల మెజారిటీతో గెలిచి ఘన విజయం అందుకుంది.